హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో ఒక మంచి ప్రసాదం రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. చేయబోతున్న ప్రసాదం Chalimidi. ఈ Chalimidi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని 1-2 సార్లుగా బాగా వాష్ చేసుకొని ఆ బియ్యం మునిగేంత వాటర్ వేసేసుకుని 5-6 గంటల సేపు నానివ్వాలి. నేనైతే నైట్ అంతా ఇలాగే ఉంచేసాను. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ బియ్యంలో నీళ్ళంతా తీసేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్ పైన ఇలా వేసేసుకొని ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరపెట్టుకోవాలి. తడి ఆరితే చాలండి, మరి ఎక్కువసేపు ఏం పెట్టనవసరం లేదు. చూడండి, ఇలా మన చేతికి తడి అనేది తగలకుండా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బియ్యాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వెడల్పటి ఒక గిన్నెని తీసుకొని సన్న రంధ్రాలున్న ఒక జల్లెడని తీసుకొని కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ బాగా జల్లించుకోవాలి. ఈ Chalimidi చేసుకోవటానికి మనం తడి బియ్యం పిండినే యూజ్ చేయాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత అడుగున రవ్వ ఉండిపోయింది కదా, ఆ రవ్వని గిన్నెలోకి తీసేసుకొని ఇదే విధంగా మిగతా పిండిని కూడా జల్లించేసుకోవాలి. పిండి అంతా జల్లించుకున్న తర్వాత ఈ మిగిలిన రవ్వని ఇంకొకసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, Chalimidi కోసం పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు Chalimidi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి తీసుకున్న కొబ్బరి ముక్కలు కొద్దిగా వేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకోవడం వల్ల Chalimidi టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే గోడంబి కొద్దిగా వేసేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఒక స్పూన్ వరకు గసాలు వేసుకుంటున్నాను. గసాలు అయితే ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే పల్లీలు కొద్దిగా వేస్తున్నాను. వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పల్లీలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో 1.5 కప్పు దాకా బెల్లం తీసుకున్నాను. 2 స్పూన్ల దాకా చక్కెర, 2-3 స్పూన్ల దాకా వాటర్ వేసేసుకొని ఇలా కలుపుతూ బెల్లం కరిగించుకోవాలి. బెల్లం బాగా కరిగిపోయి తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూసారా, బెల్లం మొత్తం కరిగిపోయి దగ్గర పడుతూ బాగా చిక్కబడుతుంది. దగ్గర పడే టైంలో తీగ పాకం వచ్చిందా లేదా అని చెక్ చేస్తూ ఉండాలి. ఇలా చిన్న బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని అందులో కొంచెం పాకం వేసి ఇలా ఉంటలా వచ్చింది అంటే మనకు తీగ పాకం వచ్చినట్టు. నీళ్ళల్లో కరిగిపోయింది అంటే మరి కాస్త ఉడికించాలి అని అర్థం. ఇలా ఉంటలా వచ్చింది అంటే మనకి తీగ పాకం వచ్చింది అన్నమాట. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పాకంలో బియ్యం పిండి బాగా కలిసేటట్టు కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మొత్తం పిండి ఒకేసారి వేసేయద్దండి, ఒకేసారి వేసేసామంటే గట్టిగా అయిపోతుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ బాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. మరి కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల Chalimidi టేస్ట్ చాలా బాగుంటుంది. మిగతా పిండి అంతా కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మరి జారుడుగాను ఉండకూడదు, మరి గట్టిగాను ఉండకూడదండి. మీడియంగా చూసుకొని చేసుకోవాలి. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చల్లారాక మరి కాస్త గట్టిపడుతుంది. మీరు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేశాను, వీడియో స్కిప్ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, Chalimidi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా సాఫ్ట్గా తొలి ఏకాదశిన దేవుడికి నైవేద్యం పెట్టుకోవటానికి Chalimidi అయితే రెడీ అయిపోయింది. కొత్తగా ఎవరైనా తొలి ఏకాదశికి Chalimidi తయారు చేసేవాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.